పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జనవరి నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం అనుకూలమైనటువంటి గ్రహస్థితి, దాదాపుగా అనుకూలమైనటువంటి గ్రహస్థితి. కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలలో ఒక 20-25% వరకు వ్యతిరేకతలు ఉంటాయి. ఆ వ్యతిరేకతలు తొలగించుకోవడం కోసం ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. ఫస్ట్ మిథున రాశి వారికి ఎలా ఉందంటే, రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి సప్తమ స్థానంలో, రాస్యాధిపతి చతుర్థాధిపతి కూడా సెవెంత్ హౌస్లో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే, ఆలోచనలు గుర్రాల కంటే ముందుగా వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే విపరీతమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆ ఆలోచనలు అమలు చేసేటటువంటి విషయంలో మాత్రము కింద మీద పడిపోతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే సప్తమ స్థానంలోనే మీకు కుజుడు యొక్క ప్రభావం కూడా ఉంది. సప్తమ స్థానంలోనే శుక్రుడి యొక్క సంచారం కూడా ఉంది. సెవెంత్ హౌస్ అనేటటువంటిది కళత్ర స్థానానికి సంబంధించింది, అంటే భార్యాభర్తలకు సంబంధించినటువంటి స్థానానికి మరియు వ్యాపార స్థానానికి కూడా సంబంధించినటువంటిది. ఎప్పుడైతే సెవెంత్ హౌస్లో బుధ కుజ శుక్ర గ్రహాల యొక్క ప్రభావం ఉంటుందో, ఈ మూడు గ్రహాలు కూడా సెవెంత్ ఆస్పెక్ట్, ఏడవ దృష్టితోటి మీ రాశిని చూస్తూ ఉంటాయి. ఇక్కడ మిథున రాశి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మీరు ఏ పని చేస్తున్నా సరే నన్ను ఎవరు చూడట్లేదు అనేటటువంటి భావనలో ఉండకూడదు. ఎక్కువ మంది మిమ్మల్ని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అంటే ప్రతి పనిని కూడా నిశితంగా పరిశీలిస్తూ ఉంటారు. కాబట్టి చిన్న చిన్న పొరపాట్లు, తప్పులు చేయకుండా ఉండాలి. వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపార విస్తరణ బ్రహ్మాండంగా పెరుగుతుంది. సప్తమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు, ఆల్రెడీ కుజుడు కూడా సెవెంత్ హౌస్లోకి వచ్చినప్పుడు అత్యంత కఠినంగా, అంటే ఎంతో కాలం నుంచి వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి, అవి దగ్గర దాకా వచ్చి కుదరక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి, ఇక నాకు వివాహం కాదేమో అనేటటువంటి నైరాస్యంలో, నిరుత్సాహంలో ఉన్నటువంటి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే 11th house లాభస్థానంలో గురుడు, అలానే 7th హౌస్లో బుధుడు, కుజుడు, శుక్రుడు, 9వ స్థానంలో శని. అంటే జరుగుతున్నటువంటి గ్రహస్థితి ప్రకారం కనుక పరిశీలిస్తే ఈ 15 రోజులలో వివాహపరమైనటువంటి ప్రయత్నాలు కానీ వ్యాపారపరమైనటువంటి ప్రయత్నాలు కానీ చేసినట్లయితే ఖచ్చితంగా 100% ఈ మిథున రాశి వారు గుడ్ న్యూస్ వింటారు, శుభవార్తలు వింటారు. దాంతోపాటు 7th హౌస్లో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నప్పుడు మీ యొక్క వైఖరి కూడా ఎలా ఉండాలంటే కొంచెం సహనంగా ఉండాలి, అగ్రెసివ్ నేచర్ తగ్గించాలి, ఆవేశాన్ని తగ్గించుకోవాలి. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు అనేటటువంటి విధంగా ఉండదు, ముక్కుసూటి తత్వంగా ఉండకూడదు. కొంచెం దిగి మాట్లాడాలి, కొంచెం తగ్గాలి కొన్ని సందర్భాలలో. అటువంటి ఎంత ఒబీడియన్స్ చూపిస్తూ ఉంటారో అంత ఉన్నతమైనటువంటి స్థితికి మిథున రాశి వారు ఇక్కడ ఎదగగలిగే అవకాశం ఏర్పడుతుంది. మీ రాశికి తృతీయ స్థానాధిపతి ఎవరంటే రవి. తృతీయ స్థానాధిపతి అయినటువంటి రవి అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే జనరల్గా తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్య భంగం కలుగుతుంది. తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో, ఆరోగ్యపరమైన విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. అలానే వారసత్వంగా వచ్చేటటువంటి ఆస్తుల విషయంలో కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తే అవకాశాలు ఉంటాయి. స్థిరాస్తుల కొనుగోలు కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కానీ నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి గ్రాండ్ సక్సెస్ అవుతూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి సప్తమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యొక్క వీక్షణం ఎక్కడ ఉంటుందంటే మీ రాశికి దశమ స్థానం మీద ఉంటుంది. మిథున రాశిలో జన్మించినటువంటి వారికి మీరు చేసేటటువంటి ఉద్యోగ స్థలంలో మీ జాబ్ ప్లేసులు ఎలా ఉంటుందంటే మీ ప్రమేయం లేకుండానే మిమ్మల్ని అంటే మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అటువంటి సందర్భంలో ఆవేశానికి పోయి తొందరపాటుతనంతో స్పాట్ డెసిషన్స్ అనేటటువంటివి ఉద్యోగపరంగా తీసుకోకూడదు. వీళ్ళు నన్ను విపరీతంగా హెరాస్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, ఇది కాదు ఇంకోటి వస్తుంది అనేటటువంటి విధంగా కనుక నిర్ణయాలు అంటే నెగిటివ్ డెసిషన్స్ కనుక తీసుకున్నట్లయితే అవి జీవితాన్ని కొద్దిగా అస్తవ్యస్తంగా మారుస్తాయి. కాబట్టి ఇది ఒక ప్రధానమైనటువంటి విషయం. మిగిలినటువంటి అన్ని విషయాలలో కూడా బ్రహ్మాండంగా ఉంది. మరి 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కూడా రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ రాత్రి 3:34 వరకు ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగపరంగా ఎలాంటి డెసిషన్స్ తీసుకోకూడదు.
ఏదైనా అక్కడ మీకు సమస్య కలిగింది, నిర్ణయం చెప్పాల్సి వచ్చింది, లేదా ఏదైనా మాట్లాడాల్సి వచ్చింది, ఒక్కరోజు వెయిట్ చేయండి. కొంచెం సంయమనం పాటించండి. సంయమనం పాటించినట్లయితే సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, చేసే వృత్తిపరంగా ఏర్పడినటువంటి సమస్యలు వాటంతరవే తొలగిపోతాయి. ఇక 17వ తేదీ రాత్రి 3:34 నుంచి 20వ తేదీ ఉదయం 8:53 వరకు మిథున రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఆనందం సిద్ధి కలుగుతుంది. ఎందుకంటే గతంలో ఏదైతే చిన్న చిన్న పొరపాట్లు, ఇబ్బందులు జరిగినాయో అవన్నీ కూడా మీరు ప్రయత్నం చేయకుండానే అప్రయత్నంగా సాల్వ్ అయిపోతాయి. కాబట్టి ఆర్థిక లాభం కలుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా మానసికమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది, మానసికమైనటువంటి ఆనందం కూడా కలుగుతుంది. వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపారపరంగా లాభాలు కలుగుతాయి. ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి, స్టాక్స్లో పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. మరలా 20వ తేదీ ఉదయం 8:53 నుంచి 22వ తేదీ సాయంత్రం 4:22 వరకు ఉండే సమయంలో కొంచెం కింద మీద పడాల్సిన పరిస్థితి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబపరమైనటువంటి విషయాలలో ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. అధికమైనటువంటి వ్యయం కలుగుతూ ఉంటుంది. ఇక 22వ తేదీ సాయంత్రం 4:22 నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి 24వ తేదీ రాత్రి 1:47 వరకు కనుక తీసుకుంటే ఆర్థికంగా డెవలప్ అవుతూ ఉంటారు. ప్రేమ వివాహాలకు సంబంధించినటువంటి విషయాల అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా మేనమామల వైపు నుంచి సపోర్ట్ పెరుగుతూ ఉంటుంది. కొంత ముఖ్యమైనటువంటి వ్యక్తుల నుంచి శుభవార్తలు కూడా వింటూ ఉంటారు. తర్వాత 24వ తేదీ రాత్రి 1:47 నుంచి 27వ తేదీ వరకు ఆకస్మికమైనటువంటి ధనయోగం కలుగుతుంది. కుటుంబపరమైనటువంటి విషయాలలో గనక శ్రద్ధ పెంచినట్లయితే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల మొత్తాన్ని కూడా పరిష్కరించేటటువంటి విధంగా అడుగులు పడుతూ ఉంటాయి. ఇక 27వ తేదీ నుంచి 31వ తేదీ వరకు అన్ని రోజులు కూడా మిథున రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, ఆర్థిక లబ్ధిని, ఆరోగ్యపరంగా అనుకూలతను కలిగిస్తూ ఉంటాయి. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే మిథున రాశిలో జన్మించినటువంటి వారికి 80% ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఒక 20% ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయి. అవి తొలగించుకోవటానికి ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణ చేయటం కానీ, సూర్య నమస్కారం చేయటం వలన కానీ సత్ఫలితాలు పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.